3, 2, 1.
యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో వసుధ అని ఇంగ్లీష్లో కొట్టగానే Vasudha vlogs and news అని వస్తుంది. సబ్స్క్రైబ్ అని ఉన్న చోట సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట స్తంభం ఉంటుంది, దాని మీద కూడా ఒక దెబ్బ వేయండి. All notifications you will receive. Thank you so much. Welcome back to Vasudha vlogs and news.
అరే జీసస్.
Hey, serious. The most beautiful person for today. Last question.
Not scared.
The tallest in the group.
ఏ ఆడికంటే నేనే పొడుగు, ఆడికి ఏం చేసుకుంటాడు?
చూడరా.
ఆపరేషన్ చేయించుకున్నారా నువ్వు?
ఇన్సోల్స్, ఇన్సోల్స్. అంతేనా?
చలో.